Hi students, this is Phani, welcome back to my channel. Counselling దగ్గరికి వచ్చిన టైం కాబట్టి చాలామంది స్టూడెంట్స్కి రకరకాల డౌట్స్ అయితే ఉంటాయి. అందులో మంచి ర్యాంక్ వచ్చిన స్టూడెంట్ లేదా కొద్దిగా పెద్ద ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ కూడా అందరి కోరిక సిఎస్సి కావాలని. అయితే ఈ సిఎస్సి దగ్గరికి వచ్చేసరికి చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే సిఎస్సి బెటరా, సిఎస్సిలో ఉన్న స్పెషలైజేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవ్వచ్చు, లేదా డేటా సైన్స్ అవ్వచ్చు, లేదా మిషన్ లెర్నింగ్ అవ్వచ్చు, ఐఓటీ అవ్వచ్చు, వీటిల్లో ఏది తీసుకుంటే నాకు బ్రైట్ కెరీర్ ఉంటుంది అనేటువంటి ఆలోచన చాలామంది స్టూడెంట్స్కి ఉంటుంది. దాన్ని ఈ ఇష్యూని ఈ వీడియోలో మీతో అయితే నేను డిస్కస్ చేస్తాను. ఇది ఒక బ్రాంచ్ని తగ్గించడం, ఒక బ్రాంచ్ని ఎక్కువ చేసి చూపడం నా ఉద్దేశం కాదు. నా ఎక్స్పీరియన్స్ తోటి, అలాగే నాకు సంబంధించిన నేను కూడా లెక్చరర్గా పనిచేస్తున్నా కాబట్టి కొన్ని వందల మంది స్టూడెంట్స్ ఎన్ఐటీలో ఐఐటీలో చదువుతున్న వాళ్ళు, చదివిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటి, వాళ్ళ ఫీలింగ్ ఏంటి, వాళ్ళ అనుభవాన్ని కూడా నా మాటల ద్వారా ఈ వీడియోలో అయితే మీకు తెలియజేస్తాను. లాస్ట్లో నా అభిప్రాయం ఏంటో కూడా మీకు నేను చెప్తాను. సో అసలు సిఎస్సి బ్రాంచ్ అనేటువంటిది చాలామంది స్టూడెంట్స్ ఎక్కువగా తీసుకోవాలి అని ఎందుకు అనుకుంటారంటే, నాకు అనిపించేటువంటిది మొదటిది కొంత ఈజీ అనేటువంటి ఉద్దేశం. ఎందుకు ఈజీ అంటే మనకి ఎప్పుడు కూడా బుకిష్ నాలెడ్జ్ కన్నా ప్రాక్టికల్ నాలెడ్జ్ అయితే కాస్త ఎక్కువగా తొందరగా మనకి బ్రెయిన్లోకి వెళ్ళిపోతుంది, మన తెలివితేటలు ఎక్కువగా వాడచ్చు. సో బుకిష్ నాలెడ్జ్ కన్నా కూడా ఎప్పుడు కూడా ఒక కంప్యూటర్ ముందు కూర్చొని మనం చేసుకుంటూ వెళ్తుంటే, అందుకే చిన్న వయసులో కూడా చాలామంది కోడింగ్ నేర్చుకొని రకరకాల పొజిషన్లోకి వెళ్ళిన వాళ్ళు ఉంటారు. అలాగే మీకు తెలిసిన సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వాళ్ళందరూ కూడా చాలామందిని మీరు కనుక్కున్నా కూడా వాళ్ళు సిఎస్సి బ్రాంచ్ తీసుకొని లేదా వేరే వేరే బ్రాంచెస్ తీసుకొని సాఫ్ట్వేర్లో సెటిల్ అయిన వాళ్ళు కూడా ఏదో ఒక దాని మీద వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు. అంటే జావా మీద చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, పైథాన్ మీద చేసేవాళ్ళు ఉంటారు. ఇవన్నీ కోర్సులు ఎప్పటికప్పుడు లేటెస్ట్ వస్తూనే ఉంటాయి. అలా వచ్చిన వాటిలోనే లేటెస్ట్ ట్రెండ్ ఏంటి అంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవ్వచ్చు, డేటా సైన్స్ అవ్వచ్చు, ఐఓటీ అవ్వచ్చు, మిషన్ లెర్నింగ్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా. వీటిల్లో ఏది తీసుకుంటే మన కెరీర్ బాగుంటుంది, లేదా సిఎస్సి మాత్రమే తీసుకోనా, ఏంటి దీని పరిస్థితి ఏంటి, అసలు దేనికి ఫ్యూచర్ ఉంది ఏంటి అంటే, ముందుగా ఇది చెప్పడానికి ముందు స్టూడెంట్స్ కూడా కొన్ని విషయాలు తెలుసుకోవాల్సి ఉంటుందండి. దానికి డిమాండ్ ఉంది కదా అని మనం అందులోకి వెళ్ళిపోయి పుల్ నోట్లో తలబెట్టినట్టుగా అని అంత పద పదం వాడక్కర్లేదు, కానీ కొన్ని బ్రాంచెస్ ఉంటాయి. ఇప్పుడు సపోజ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉందనుకోండి, డేటా సైన్స్ ఉందనుకోండి, ఈ రెండింటికి మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ చాలా కావాలి. మ్యాథమెటిక్స్ అంటే మనకి బాగా ఇంట్రెస్ట్ ఉండాలి, బాగా తెలిసి ఉండాలి కూడా. ఎందుకంటే వాటిల్లో మ్యాథమెటిక్స్ అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. అలాగే అఫ్కోర్స్ సిఎస్సి బ్రాంచ్ అంటేనే it's related to mathematics only. కాబట్టి ఖచ్చితంగా మ్యాథమెటిక్స్ మీద మంచి అవగాహన ఉండాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి చాలా కొత్త కొత్త టాపిక్స్ మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో అవ్వచ్చు, డేటా సైన్స్లో అవ్వచ్చు, పెర్ముటేషన్ కాంబినేషన్స్, ప్రాబబిలిటీ, ఇవన్నీ డేటా సైన్స్లో బాగా ఎక్కువ ఉపయోగపడతాయి, స్టాటిస్టిక్స్. సో వీటన్నిటికీ మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ అనేది చాలా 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 ఉపయోగపడుతుంది. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, డేటా సైన్స్ ఇవి అనుకున్నంత ఈజీగా ఉండవండి. సో సిఎస్సి బెటర్ అంటే కొంతవరకు సిఎస్సినే బెటర్ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సైన్స్ కన్నా కూడా. కానీ అంటే చదువు సంబంధించి మాట్లాడుతున్నాను నేను. అయితే కొన్ని ఇప్పుడు ఐఓటీ అవ్వచ్చు, తర్వాత మనం ఈ రకరకాల కోర్సెస్ ఏవైతే ఇంకా రిమైనింగ్ ఉన్నాయో అవి ఏ బ్రాంచ్ స్టూడెంట్ అయినా కూడా తీసుకొని ముందుకెళ్ళచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీ అందరికీ తెలిసింది, చాలామంది ఇప్పుడు పనిచేసే సాఫ్ట్వేర్ ఇంజనీర్లో చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్ నుంచి సాఫ్ట్వేర్ సైడ్లోకి వచ్చిన వాళ్ళు. అలాగే బీఎస్సీ డిగ్రీ చదువుకొని కూడా కంప్యూటర్స్ కొన్ని కోర్సెస్ చేసుకొని సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళి అక్కడ డెవలప్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇప్పుడు మన పాయింట్ సిఎస్సినా ఇందులో ఉన్నటువంటి స్పెషలైజేషన్స్ అంటే ఇప్పుడే మీకు చెప్పాను, స్పెషలైజేషన్స్లో మనం ఎప్పుడూ కూడా అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ అంటే యూజీ అంటారు, అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్లో వీలైనంత వరకు కోర్ వైపు వెళితే, అంటే కోర్ సైడ్ అంటే సిఎస్సి బ్రాంచ్ ఉందనుకోండి, సిఎస్సి బ్రాంచ్ నేర్చుకోగలిగితే పరిపూర్ణంగా దాని మీద మనం అవగాహన నేర్చుకో నేర్చుకోగలిగితే తర్వాత మనం అది చదువుతూనూ సిఎస్సి బ్రాంచ్ చదువుకుంటూ కూడా మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, డేటా సైన్స్ కానీ, మిషన్ లెర్నింగ్ కానీ సపరేట్గా కూడా చదువుకునే అవకాశం ఉంటుంది. లేదా సిఎస్సి బీటెక్ డిగ్రీ అయిపోయింది, అయిపోయిన తర్వాత కూడా మనం చాలా కోర్సెస్ యూట్యూబ్లో నేర్చుకోవచ్చు, లేదా కోచింగ్ తీసుకొని నేర్చుకోవచ్చు ఆన్లైన్ ద్వారా. అందులో అంటే మనకి నడకంటూ వచ్చిన తర్వాత పరిగెత్తచ్చు, అది తార్ రోడ్డు మీద పరిగెత్తచ్చు, మట్టి రోడ్డు మీద పరిగెత్తచ్చు, ఎక్కడైనా పరిగెత్తచ్చు. అట్లా సిఎస్సి అనేది కోర్ సబ్జెక్ట్, అది తీసుకున్న తర్వాత మిగతావి నేర్చుకోవటం ఈజీ. అయితే ఇక్కడ ఒక మెయిన్ పాయింట్ ఏంటి అంటే సిఎస్సి చెప్పకుండా, అంటే కంప్యూటర్ సైన్స్లో ఉన్న కోర్సెస్ ఏమి చెప్పకుండా మీకు ఆర్ట్ సపోజ్ మీరు డైరెక్ట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సైన్స్ తీసుకున్నారనుకోండి, అందులో అసలు సిఎస్సి ఏమి చెప్పకుండా మీకు డైరెక్ట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఏం చెప్పరుగా. ఇది కూడా ఒక మేజర్ పార్ట్ను ప్లే చేస్తుంది. కాబట్టి మీరు డేటా సైన్స్ తీసుకున్నా సరే, లేదా artificial intelligence and machine learning తీసుకున్నా సరే, సిఎస్సిలో ఎన్ని టాపిక్స్ అయితే ఉంటాయో అందులో సెవెంటీ పర్సెంట్ టాపిక్స్ మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకున్నా అవి చెప్తారు. అక్కడ చెప్పిన తర్వాత స్పెషలైజేషన్ చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే రెండోది, ఇక్కడ సిఎస్సి ఓన్లీ తీసుకున్న వాళ్ళు ఉన్నారనుకోండి, సిఎస్సి బ్రాంచి సిఎస్సిలో ఉన్నటువంటి కోర్సెస్ చెబుతూ కూడా సిఎస్సిలో ఉన్న స్పెషలైజేషన్స్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి కాబట్టి అవి కూడా ఇక్కడ ఇంట్రడ్యూస్ చేంజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఓన్లీ సిఎస్సి తీసుకున్న ఏఐ అనేది, మిషన్ లెర్నింగ్ అనేది నేర్చుకోవడానికి ఛాన్స్ వాళ్ళు కల్పిస్తారు. అలాగే మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకున్న సిఎస్సి అనేది కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ రెండిట్లో మరి తేడా ఏది తీసుకోవాలి అంటే ప్లేస్మెంట్స్ దగ్గరికి వచ్చేసరికి ఏది బెటరు అంటే ఎప్పుడు కూడా సిఎస్సి బ్రాంచ్ అయినా మీరు వేరే బ్రాంచ్ అయినా మెకానికల్ తీసుకొని లేదా సివిల్ తీసుకొని లేదా బయోమెడికల్ తీసుకొని సాఫ్ట్వేర్ వెళ్ళిన స్టూడెంట్స్ కూడా కొన్ని వేల మంది ఉంటారు ప్రతి సంవత్సరం ఎన్ఐటీలోనూ ఐఐటీలో కూడా. కాబట్టి ప్లేస్మెంట్స్ దగ్గరికి వచ్చేసరికి సిఎస్సి డిగ్రీ చూస్తారా లేదా నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇది చూస్తారా అంటే, ప్రస్తుతం ఇప్పుడు నేను మాట్లాడే టైంకి అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటిది ఇండియా మొత్తం మీద చాలా తక్కువ కాలేజీల్లో బ్యాచెస్ బయటకు వచ్చినాయి. అంటే చాలా తక్కువ, అంటే ఫోర్ ఇయర్స్ బ్యాక్ పెట్టిన కాలేజీల్లో, అంటే ముందుగానే ఊహించి, అప్పుడు ఐఐటి హైదరాబాద్ ఉందనుకోండి, ఇలాంటి కాలేజెస్ ముందుగా ఊహించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఇంట్రడ్యూస్ చేసింది ఐఐటి హైదరాబాద్లో. అక్కడ బ్యాచ్ బయటకు వచ్చింది, వాళ్ళకి బాగానే ప్లేస్మెంట్స్ అయితే వచ్చినాయి. సిఎస్సి వాళ్ళకన్నా హైయెస్ట్ ప్లేస్మెంట్ రావడం అయితే జరిగింది. అలా అని ఇప్పుడిప్పుడే పెడుతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెడుతున్న అన్ని కాలేజీల్లో కూడా అలాంటి ప్లేస్మెంట్సే వస్తాయా అనేది మనమైతే ఎగ్జాక్ట్గా చెప్పలేం. అంటే మనకి ఇప్పుడు ఇంటర్నేషనల్గా మార్కెట్ ఉందని చెప్తున్నారు, కానీ ఇండియాలో మనం మాట్లాడుకుంటే అంటే ఎంఎన్సి కంపెనీస్లో ఇండియాలో ఏవైతే ఎస్టాబ్లిష్ అయినాయో వాటిల్లో ఉన్న ప్లేస్మెంట్స్ పరంగా అయితే అంత గొప్పగా, అంత విగరస్గా, డ్రాస్టిక్గా, ఎక్స్ట్రాడినరీ ప్లేస్మెంట్స్ అయితే యాజ్ ఆఫ్ now అయితే లేవు. స్పెషలైజేషన్లో స్పెషలైజేషన్లో వచ్చిన ప్రాబ్లమే అదండి. ఎప్పుడూ కూడాను మనం ఏదైతే పర్టికులర్గా నేర్చుకుంటామో దాంట్లోనే జాబ్ కావాలి అంటే అవి దొరికేవి కొద్దిగా తక్కువగానే ఉంటాయి. అఫ్ కోర్స్ ఫ్యూచర్ మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు, డేటా సైన్స్దే ఫ్యూచర్ అంటారు, రకరకాలుగా చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఇవన్నీ నేర్చుకున్నా కూడా మనకి ఎన్ని రకాల ప్లేస్మెంట్స్ వస్తాయి, ఎంత వస్తాయి, ఏంటి అనేది తెలియదు. అలాని పోనీ అవి నేర్చుకోకుండా ఉందామా అంటే భవిష్యత్ అంతా అదే. కాబట్టి నాలుగేళ్ల తర్వాత పరిస్థితి, ఇప్పుడు మీరు జాయిన్ అవుతుంటే నాలుగేళ్ల తర్వాత పరిస్థితి ఏంటి అనేది ఎవరు ఊహించలేం. ఒకవేళ అదే గనక టాప్ అయితే మనం చెప్పలేం. కాబట్టి స్టూడెంట్స్ ఐఐటీల్లోనూ ఎన్ఐటీల్లోనూ చదువుతున్న స్టూడెంట్స్ కూడా చెప్పే మాట ఏంటి అంటే, వాళ్ళ మాట ఏంటి అంటే, సిఎస్సి అనేది తీసుకుంటే ఇవన్నీ నేర్చుకోవటం పెద్ద విషయమేం కాదు. ఒకవేళ సిఎస్సి ఎవరికన్నా రాకపోతే, సిఎస్సి కట్ ఆఫ్ మీ అందరికీ తెలిసిందే, చాలా తక్కువ ర్యాంక్కే వచ్చేస్తూ ఉంటుంది. అంటే టూ డిజిట్ త్రీ డిజిట్ ర్యాంకే వచ్చేస్తుంటుంది టాప్ కాలేజెస్లో. ఒకవేళ అది రాని వాళ్ళకి ఆల్టర్నేట్గా ఈ కోర్సెస్ కనుక తీసుకోగలిగితే no issue, no problem. Placement అప్పుడు కూడా ఎవరు కూడా మ్యాక్సిమం ఆఫ్ the companies ఎప్పుడు కూడా సిఎస్సి బ్రాంచి సర్టిఫికేట్ ఉందా లేదా అనేది చూసేవాళ్ళు కొన్ని కంపెనీస్ చాలా తక్కువగానే ఉంటాయి. మీకున్న స్కిల్ కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ అది, మీరు స్పెషలైజేషన్ తీసుకోండి, ఓన్లీ సిఎస్సి అనుకోండి, ఏదైనా అనుకోండి, కంప్యూటర్ సైన్స్కి వచ్చేసరికి మీకు ప్లేస్మెంట్ ఇచ్చేటప్పుడు మీ స్కిల్ ఏంటనేదే చాలా చాలా ఇంపార్టెంట్గా చూస్తారు. ఎంత తక్కువ టైంలో కోడ్ చేయగలుగుతున్నారు, ఇలాంటివన్నీ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. కాబట్టి సిఎస్సి బ్రాంచ్ తీసుకొని ఇది నేర్చుకున్నా తప్పులేదు. స్టూడెంట్స్ కూడా ఐఐటిలో ఎన్ఐటీలో చదువుతున్న స్టూడెంట్స్ కూడా చెప్పే మాట ఏంటి అంటే, కుదిరితే సిఎస్సి తీసుకోండి, that is the first priority. If not then go for the స్పెషలైజేషన్స్ లేదు, స్పెషలైజేషన్ తీసుకున్న వాళ్ళు బాధపడాల్సిన పనేమీ లేదు. ప్లేస్మెంట్స్కి వచ్చేసరికి ఎవరైనా ఒకటే. కాకపోతే స్పెషలైజేషన్స్ ఓన్లీ నాలుగేళ్ల తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో మనకు తెలియదు కాబట్టి నాలుగేళ్ల తర్వాత ఒకవేళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే టాప్ ప్రయారిటీలో ఉంటే అప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్పెషలైజేషన్ చేసిన వాళ్ళకి, లేదా డేటా సైన్స్ లేదా ఐఓటీ లేకపోతే మెషిన్ లెర్నింగ్ ఎవరైతే స్పెషలైజేషన్ చేసి ఉంటారో వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వటం అనేది జరుగుతుంది జనరల్గా. అప్పుడు అఫ్ కోర్స్ కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళు కూడా అది నేర్చుకొని ఉంటారు కాబట్టి క్యాంపస్లో ప్లేస్మెంట్స్లో వచ్చేటప్పుడు వాళ్ళు కూడా అది తెలుసుకునే వస్తారు కాబట్టి వాళ్ళు కూడా దానికి ఎలిజిబుల్ అవుతారు. కాకపోతే ఫస్ట్ ప్రయారిటీ ఇది స్పెషలైజేషన్ ఉంది కాబట్టి వాళ్ళకి ఛాన్స్ ఇస్తారు. అలా కాకుండా నాలుగేళ్ల తర్వాత మనకేం జరుగుతుందో తెలియదు కాబట్టి సిఎస్సి కనుక తీసుకుంటే ఈ స్పెషలైజేషన్స్ అన్నీ కూడా నేర్చుకోవటానికి అవగాహన అయితే ఉంటుంది. కొద్ది విషయాలు ఇందాక నేను చెప్పినట్టుగా మ్యాథమెటిక్స్ అనేది పూర్తిగా అవగాహన ఉన్న స్టూడెంట్, నాకు ఇంట్రెస్ట్ ఉందనుకున్న స్టూడెంట్ మాత్రమే స్పెషలైజేషన్లోకి ముందు వెళ్ళండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా డేటా అందులో, ఎందుకంటే మ్యాథమెటిక్స్ ఎక్కువ ఉంటుంది, కాస్త కష్టపడాల్సి ఉంటుంది. అయ్యో ఇక్కడికి వచ్చిన మ్యాథ్స్ అయినా ఉంటుందంటే అసలు సిఎస్సి అంటేనే మ్యాథ్స్ రిలేటెడ్ మీకు ఇందాక చెప్పినట్టుగా. కాబట్టి సిఎస్సి బెటరా లేదా సిఎస్సిలోని స్పెషలైజేషన్స్ బెటరా అంటే కంప్యూటర్ సైన్స్ ఫస్ట్ వచ్చిన చాయిస్ ఉన్నవాళ్ళు better you go with C S C branch. అది రాని వాళ్ళకి మాత్రం ఈ స్పెషలైజేషన్స్ తీసుకున్నా కూడా ఏమాత్రం దానికి తగ్గేది అయితే ఏమీ ఉండదు. అలానే ఏ ఏఐ వచ్చిన వాళ్ళు మేము తక్కువ అని ఫీల్ అవ్వాల్సింది లేదు, మేము గొప్ప అని ఫీల్ అవ్వాల్సింది కూడా లేదు. సిఎస్సిలో ఇవన్నీ పట్టుకొమ్మలు. ఒక కాలేజీలో అరవై సీట్ల వరకే సిఎస్సి పర్మిషన్ ఉందనుకోండి, నెక్స్ట్ సిఎస్సికి ఇంకో బ్రాంచ్ పర్మిషన్ అంటే ఇవ్వరు. చాలా కాలేజీలు చేసేది ఏంటంటే అదే పేరుతో డైరెక్ట్గా ఎక్కువ సీట్లకు అవకాశం పర్మిషన్ ఇవ్వరు కాబట్టి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకో సిక్స్టీ సీట్స్, డేటా సైన్స్ ఇంకో సిక్స్టీ సీట్స్ అలా పెంచుకుంటూ సిఎస్సి బ్రాంచ్ని పెంచుకుంటూ పోతుంటారు. ఇది మీ అందరికీ తెలిసిన తెలిసిన సీక్రెట్ అని చెప్పొచ్చు. కాబట్టి చాలా కాలేజీలు చేసే పనే సిఎస్సి పేరు డైరెక్ట్గా సిఎస్సి అని చెప్పకుండా C S C, C S C plus A I, C I plus C S C plus M L ఇట్లా పెడుతూ ఉంటారు. కాబట్టి మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నా తప్పేం లేదు. నా అభిప్రాయం ఫైనల్గా చెప్పాలి అంటే సిఎస్సి అయినా ఒకటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సైన్స్ ఇవి సపరేట్గా తీసుకున్నా ఒకటే. ఇది కొద్దిగా ఇది నేర్చుకుంటే మిగతావన్నీ నేర్చుకోవటం ఈజీ. కాబట్టి సిఎస్సి వస్తే ఖచ్చితంగా సిఎస్సి తీసుకోండి. If not, రాని వాళ్ళు మంచి కాలేజీ నేను వదిలిపెట్టకూడదు అనుకున్న వాళ్ళు ఈ స్పెషలైజేషన్స్ తీసుకున్న స్పెషలైజేషన్స్ చెప్పాలి అంటే ఇవి చెప్పకుండా ఎవరూ కూడా అది చెప్పటం అనేది సాధ్యపడదు. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ మీకు సిఎస్సికి ఇవ్వండి, తర్వాత ప్రయారిటీ స్పెషలైజేషన్స్కి ఇవ్వండి. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా చాలామందికి ఉంది. నేను సిఎస్సి తీసుకుంటాను లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకున్నాను, నేను తర్వాత ఎంఎస్ చేద్దాం అనుకుంటున్నాను, ఎలిజిబుల్ ఏనా, లేదా ఎంటెక్ చేద్దాం అనుకుంటున్నాను ఇండియాలో ఉండి, పరిస్థితి ఏంటి అంటే నేను ఎన్ఐటి ప్రొఫెసర్స్తో కూడా ఆ విషయం మీద డిస్కస్ చేశాను. సార్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఈ సంవత్సరమే నాకు తెలిసినంత వరకు గేట్ ఎగ్జామ్లో కూడా అది పెట్టడం అయితే జరిగింది ఎంటెక్ కోర్సెస్లో. ఇంతకుముందు అనేది లేదు, అది ఇప్పుడు ఉంది. అది ఉన్నా లేకపోయినా కూడా మీరు ఎంటెక్ సపోజ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మీరు బీటెక్ కంప్లీట్ చేస్తే ఎంటెక్ చేద్దాం అనుకున్నా ఎన్ఐటి వరంగల్ ఉంది, వాళ్ళు మీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసిన బీటెక్ డిగ్రీని కూడా వాళ్ళు కన్సిడర్ చేసి సిఎస్సిలో ఎంటెక్ ఇస్తారు, మీకు ఇబ్బంది ఏం లేదు. అలాంటి తప్పుడు మాటలు మీరు వినాల్సిన పని లేదు. మీరు బీటెక్లో ఏ Specialization చేసినా కూడా ఎంటెక్ అనేది చాలా కాలేజీల్లో, పేరున్న కాలేజీల్లో అవి అలాట్ చేయటం ఆల్రెడీ జరిగింది. ఆ బ్రాంచ్ని కూడా కన్సిడర్ చేయటం అనేది జరిగింది. రెండోది, మీరు యూఎస్ వెళ్దాం అనుకున్నారు, డెఫినెట్గా వెళ్ళొచ్చు. దానికి సిఎస్సి బ్రాంచ్ ద్వారానే వెళ్ళాలని రూల్ ఏం లేదు. సివిల్, మెకానికల్ ఏది చేసినా కూడా మీరు బీటెక్ డిగ్రీ తోటి ఎంఎస్ కంప్యూటర్ సైడ్ వెళ్ళిపోవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎంటెక్ చేయడానికి కూడా ఇండియాలో ఇప్పుడు చాలా మారిపోతున్నాయి, నాలుగేళ్ల తర్వాత ఇంకా చాలా మార్పులు ఉంటాయి. కాబట్టి ధైర్యంగా మీరు Specialization తీసుకున్నా తప్పులేదు, డైరెక్ట్ సిఎస్సి తీసుకున్నా తప్పులేదు. బట్ సిఎస్సి తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఎప్పటికప్పుడు మారుతున్న ట్రెండ్కి అనుగుణంగా ఉద్యోగాల్లో కానీ వీటిల్లో కానీ వస్తున్న మార్పులకు అనుగుణంగా మనం కొత్త కొత్తవి కూడా నేర్చుకుంటూ ఉండాల్సిందే, అదైతే గుర్తుపెట్టుకోండి. Specialization వాళ్ళ పరిస్థితి కూడా అంతే. Specialization చేస్తున్న ఓన్లీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక్కటే నేర్చుకుంటాను అంటే దాని మీద జాబ్స్ ఇప్పటి వరకు అయితే ఉన్నాయి ఇంటర్నేషనల్గా అని చెప్తున్నారు, కానీ మనకి దగ్గరికి లోకల్గా అంత ఎక్కువగా కనపడట్లేదు, అంటే ఎక్కువ ఓవర్ఫ్లో కనపడటం లేదు. కాబట్టి మిగతావి కూడా మీరు నేర్చుకుంటే మనం ఎలాంటి జాబ్ వచ్చినా మనం వెళ్ళగలిగేటువంటి స్థితికి అయితే ఉంటాం. సో ఫైనల్గా నా మాట కూడా అదే. సో సిఎస్సినా సిఎస్సిలో Specialization అంటే ఫస్ట్ ప్రయారిటీ అనేది సిఎస్సికి ఇవ్వండి. రాని వాళ్ళు సిఎస్సి స్పెషలైజేషన్కి ఇచ్చినా ఏమాత్రం తక్కువ బ్రాంచ్ కాదు, తప్పేమీ లేదు. దాని ద్వారా ఎంటెక్ చేయొచ్చు, ఎంఎస్సికి వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, నథింగ్ టు వర్రీ. కాకపోతే సిఎస్సి కంప్యూటర్స్ అనే పదం ఉన్న వాళ్ళు మ్యాథమెటిక్స్ రిలేటెడ్ అని గుర్తుపెట్టుకోండి. దానికి సంబంధించిన సిలబస్ కావాలంటే మీకు ప్రతి ఏ ఐఐటీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, ఏ ఎన్ఐటీలో డేటా సైన్స్ ఉందో చూసుకుంటే అందులో సిలబస్ కూడా ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. మ్యాథమెటిక్స్ అనేది రిలేటెడ్గా ఉంటుంది కాబట్టి మ్యాథమెటిక్స్ మీద కాస్త ఇంట్రెస్ట్ అయితే పెంచుకోండి. అలాగే సిఎస్సి బ్రాంచ్ కంప్యూటర్ రిలేటెడ్ ఏ బ్రాంచ్ తీసుకున్నా సరే ఎప్పటికప్పుడు మీరు అప్డేట్ అవుతుండాలి. మనం ఫోన్ అప్డేట్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాగే ఖచ్చితంగా అప్డేట్ చేసుకుంటూ ఉంటే బ్రైట్ కెరీర్ అయితే ఉంటుంది. ఎవరికైనా ఫైనల్గా కావాల్సింది మనకి ప్లేస్మెంటే. ఆ ప్లేస్మెంట్ కోసం అయితే అప్డేట్ చేసుకుంటూ ఉంటే, అఫ్కోర్స్ కాలేజీలో ఉంటే కాలేజీలో ప్లేస్మెంట్ ఏ సైడ్ వస్తున్నాయో వాళ్ళకి ముందుగానే తెలుస్తుంది కాబట్టి ఆ సైడ్ మిమ్మల్ని కూడా వాళ్ళు ట్రైనప్ చేస్తారు. కాలేజీలో ఉన్న ప్లేస్మెంట్ ఆఫీసర్స్ అవ్వచ్చు, స్టూడెంట్స్ సెల్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మిమ్మల్ని కూడా ట్రైనప్ చేస్తాయి. Suppose artificial intelligence four years తర్వాత మంచి ప్లేస్మెంట్స్ వస్తున్నాయి అనుకోండి, సిఎస్సి తీసుకున్న వాళ్ళని తర్వాత రకరకాల బ్రాంచెస్ వాళ్ళు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సైడ్ మిమ్మల్ని కోచింగ్ ఇస్తాయి, క్లబ్స్ పెడతారు, ఖచ్చితంగా మీకు అవి కూడా నేర్పిస్తారు. సో నథింగ్ టు వర్రీ. ఈ రెండిట్లో ఏదొచ్చినా తీసుకోవచ్చు. ఇది వస్తే కొద్దిగా ఎక్కువ కాబట్టి తీసుకోండి. ఇది నేర్చుకుంటే ఏదైనా నేర్చుకోవచ్చు.
ఆర్టిఫిషియల్ సపరేట్ Specialization తీసుకున్న వాళ్ళు వస్తే అది ధైర్యంగా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. అది వచ్చినా మీరు మిగతావి కూడా నేర్చుకుంటే సేఫ్ సైడ్లో ఉంటారు. సో ఇది నేను చెప్పాలనుకున్న మాట. అయితే చాలా విషయాలు చెప్పాను నేను అనుకుంటున్నాను. ఇంకేదైనా నేను మర్చిపోయిన విషయం ఏదైనా ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి, మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం. So wish all good luck guys. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.